హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ట్యూస్డే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ 6:30 అయిపోయింది. మార్నింగ్ 5కే నిద్ర లేచాను, కానీ అస్సలు పని చేసుకోలేకపోయాను. ఎందుకనంటే ఈరోజు నాకు చాలా అంటే చాలా జలుబు అండ్ నీరసం, దగ్గు, ఫీవర్ అన్నీ ఉన్నాయండి. ఇంకా 6:30 దాకా అలాగే ఉన్నాను. కొద్దిసేపు మా ఉదయ్ మాటలు అయితే వినేసేయండి.
అడుకోకూడదు, గాసులు వేసుకొని అడుకోవాలా. నల్ల చేయి పెట్టాలా మచా కొనేంచులకే అక్క ఒకటి అక్క నాకు ఒకటి అక్క చెప్తాను చూలే గీతకి అడక చెప్తాను.
ఎట్ట అద్దుకోవాలి మళ్ళా? ఎట్ట అద్దుకోవాలా?
గాసులు వేసుకొని అడుకోవాలా.
ఇలా మొత్తం ఇట్లా కింద సల్లుతుంది కదా. రోజు వీళ్ళు ఈ టైంకి అంతా తింటారు కాబట్టి ఆకలేస్తుంది అనేసరికి ఫస్ట్ అయితే వాళ్ళకి పాలు కాగబెట్టేసి ఇచ్చేసాను. అందులోకి బిస్కెట్స్ కూడా తెచ్చేసుకొని తింటున్నారు. ఇక్కడ ఉదయ్ ఏమంటున్నాడు అంటే గీత పాలలోకి బిస్కెట్ అద్దుకొని తినేటప్పుడు కొద్దిగా అన్ని పాలు కింద పడిపోయాయి అనేసి స్వీట్గా వార్నింగ్ ఇస్తున్నాడండి. ఏమంటున్నాడంటే ఈసారి వాడు కొట్టుకెళ్ళినప్పుడు ఒక్క బిస్కెట్ ప్యాకెట్ మాత్రమే తెచ్చుకుంటాడంట, గీత కోసం అయితే అస్సలు లేడంట. ఎందుకనంటే గీత పాలలోకి బిస్కెట్ అద్దుకున్నప్పుడు పాలు మొత్తం వేస్ట్ చేసేస్తుందంట అనేసి చాలా స్వీట్గా చెప్తున్నాడు అనేసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇప్పటికి వాళ్ళు ఇంకా స్నానం కూడా చేయలేదండి. ఎందుకంటే ఫస్ట్ ఆకలేస్తుంది అన్నారు కాబట్టి లంచ్ మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళే ముందు స్నానం చేపించేసి పంపిద్దాములే అనేసి అయితే ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ ఇచ్చేసాను టిఫిన్లోకి అయితే అవి. ఇంక ఈరోజు నేను లంచ్లోకి అయితే చాలా అంటే చాలా సింపుల్గా చేస్తున్నానండి. సింపుల్గాను అలాగే నేను సిక్ అయ్యాను కాబట్టి నాకు ఈజీగా కూడా అయిపోతుంది. అలాగే పిల్లలు కూడా టేస్టీ అండ్ హెల్తీగా కూడా ఉంటుంది కదండి వెజిటేబుల్ పలావ్ అయితే అనేసి వెజిటేబుల్ పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను వెజిటేబుల్ పలావ్ ఎలా చేస్తానో సింపుల్గా చూసేద్దరు కానీ రండి చెప్తాను. ఫస్ట్ అయితే మీకు ఎంతైతే రైస్ కావాలో అంత రైస్ అయితే నానబెట్టేసుకోండి. ఒక 20 మినిట్స్ అయినా రైస్ని అయితే నాననివ్వండి. తర్వాత ఒక బౌల్లోకి మీకు తగినంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని వెజిటేబుల్స్ అయితే వేసేయండి. నా దగ్గర ఈరోజు ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయంటే బీన్స్ ఉన్నాయి, చోలే ఉంది, బీట్రూట్ ఉంది, ఆనియన్, టమాటో, ఇంకా చోలే కూడా ఉంది. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్ వెరైటీస్ ఉంటే కూడా వేసేయండి, చాలా బాగుంటుంది అనమాట. ముక్కలు అయితే కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే చిన్నగా ఉంటే అసలు కనిపించవన్నమాట వెజిటేబుల్ పలావ్లో. తర్వాత ముక్కలన్నీ వేసేసుకున్న వెజిటేబుల్ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా ముక్క మెత్తబడేదాకా మగ్గనివ్వండి ఆయిల్లోనే. అలా మగ్గిపోయిన తర్వాత మీరు ముందుగా రైస్ నానబెట్టుకుంటారు కదండి, రైస్ మొత్తాన్ని వేసేసిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రైస్ చొప్పున 2 గ్లాసెస్ వాటర్ చొప్పున వేసేసుకోండి. వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వండి. చూసారు కదా, ఇలా దగ్గరకు వచ్చేలాగా ఉడకనిస్తే మన వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి మా పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా పెరుగు ప్యాకెట్ అయితే ఇచ్చి పంపిస్తాడండి. పెరుగు వేసేసుకొని తింటారు పిల్లలు అయితే, చాలా ఇష్టంగానే తింటారు. ఈ రోజు అయితే సింపుల్గా లంచ్లోకి అయితే అలా చేసేస్తాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు 5 అయిపోయింది. మార్నింగ్ ఇంకా పిల్లలకి వెజిటేబుల్ పలావ్ చేసి ఇచ్చేసి స్కూల్ పంపించేసిన తర్వాత ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను అనమాట. చాలా కోల్డ్ అండ్ కోల్డ్, తలనొప్పి ఎక్కువగా వస్తుంది. అందుకైతే ట్యాబ్లెట్స్ వేసేసుకునేసరికి ఇంక ఎడిటింగ్ చేసేసుకున్నాను, పడుకున్నాను. మళ్ళీ 4కి లేచి ఇప్పుడు ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా ఊర్లో అయితే కర్రీ అండి. నేను మార్నింగే మా హస్బెండ్ మటన్ తెచ్చినా నేనైతే చేయలేదనమాట, అస్సలు ఓపిక లేదు. ఇంకా అందుకైతే మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను, ఓపిక వచ్చింది. ఇంకా ఇప్పుడైతే మాత్రం మటన్ చేయాలి, రోటీ చేయాలి, ఇంకొక బ్లౌజ్ ఉందన్నమాట కుట్టేది. నాకు ఏది ఉన్నా ఏమి అంటే ఏ పనులు కొన్ని స్కిప్ చేసినా టైలరింగ్ పని స్కిప్ చేయలేనండి. టైలరింగ్ అయినా యూట్యూబ్ అయినా నా డైలీ రొటీన్లో కొన్ని అయితే స్కిప్ అవుతూ ఉంటాయి. ఒకరోజు సామాన్లు తోముతాను, ఒకరోజు అవ్వదు, నెక్స్ట్ డే తోమాల్సి వస్తుంది. ఇంకా పిల్లల్ని ఒకరోజు చదివించుకునేలా ఉంటుంది టైం, ఒకరోజు చదివించుకోలేనట్టు ఉంటుంది. కానీ యూట్యూబ్ అండ్ టైలరింగ్ అయితే మాకు ఇవేనండి. అంటే ప్రస్తుతానికైతే మాకు చాలా యూజ్ అవుతుందన్నమాట. నా టైలరింగ్ మ్యాక్సిమం కుట్టేటట్టే చూసుకుంటాను. ఈరోజు కూడా చాలా నీరసంగానే ఉంది ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే కూడా. కానీ నేను నీరసంగా ఉన్నానని వంట చేయడం బంద్ చేస్తే పిల్లలకి మార్నింగే పాపం మార్నింగ్ నుంచి వెజిటేబుల్ పలావే, మా హస్బెండ్ అయితే పెరుగు వేసేసుకొని వెజిటేబుల్ పలావ్ తిన్నాడు. ఇంకా తన కోసం తనకు కూడా ఆకలేస్తుంది, మటన్ ప్రిపేర్ చేయాలి ఇప్పుడైతే. నెక్స్ట్ అయితే మాత్రం బ్లౌజ్ అయితే ఖచ్చితంగా కుట్టాలండి, నెక్స్ట్ డే ఇస్తాను అన్నాను మార్నింగే. ఇప్పుడైతే టైం 5 అయిపోయింది. వంట కంప్లీట్ అయిన తర్వాత కటింగ్ చేసేసుకొని కుట్టాలి. ఇంకెంత టైం అవుతుందో తెలీదు. ఒకవేళ ఇప్పుడు మరీ నీరసం అయిపోతే మాత్రం మార్నింగే 3కి అట్లా లేచి కుట్టేస్తానండి. ఇంకా ఈరోజు నేను ఎలా కుక్ చేసుకుంటానో ఈవినింగ్ టైమ్స్లో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ అయితే చాలా చిన్నగా వస్తుంది, ఏమీ అనుకోకండి, చాలా గట్టిగా ప్రెస్ చేసి మాట్లాడుతున్నాను అనమాట. వాటికైనా చూసేద్దాం రండి.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు ఇంకా ఇంకా నీరసం అయిపోవడానికి కారణం నేనేనండి. నా మిస్టేక్ వల్లే నాకు ఇంకా అన్నీ ఎక్కువైపోయాయి, ఇంకా నీరసం అయిపోయాను. నేను ఏముందిలే అనేసి అనుకున్నానండి, కానీ నాకు చుక్కలు చూపించిందనమాట నా మిస్టేక్ అయితే. ఏం జరిగిందో ఈ వీడియోలోనే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ నేను మటన్ కర్రీ ఎలా చేశానో చెప్తాను రండి. నేనైతే మటన్ కర్రీ చేసే ముందే బియ్యము సద్దలు అయితే చేసి పెట్టేశానండి, తీసుకెళ్ళి జిన్ను ఆడిచ్చి వస్తే వచ్చేస్తాడు అనేసి. తర్వాత మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ కర్రీ నేను ఎలా చేశానో చెప్తాను రండి. ఫస్ట్ అయితే కుక్కర్లో చేయాలండి. కుక్కర్లో అయితే మటన్ కర్రీ 4 విజిల్స్ కల్తా బాగా ఉడికిపోతుందనమాట. కుక్కర్లోకి మీకు మటన్ ఎంతైతే ఉంటుందో అంత ఆయిల్, అంతకి దానికి తగినట్టు ఆయిల్ వేసేసుకోండి. కానీ కొద్దిగా తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మటన్కి ఫ్యాట్ అత్తుకొని ఉంటుంది కాబట్టి తెలియకుండానే ఆయిల్ ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది అనమాట. చూసుకొని వేసుకోండి ఆయిల్ మాత్రం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసేయండి, సన్నగా కట్ చేసుకున్నవి వేసేసి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా క్లీన్ చేసుకున్న మటన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసేయండి.
వేసేసిన తర్వాత కారం కూడా వేసేసాను, ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఇక్కడ కారం ఉప్పు వేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసేయండి. అందులో మటన్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేలాగా మొత్తం పెట్టేసేయండి మూత అయితే. నాకు ఇక్కడ ఇంకా కొద్దిగా కారం తక్కువైనట్టు అనిపించి కొద్దిగా కారం యాడ్ చేశాను. ఇంకా 1 పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత కొత్తిమీర ధనియాల పొడి అయితే మిక్సీ పట్టేసుకున్నది వేసేసాను అనమాట. తర్వాత కొబ్బరి కూడా వేసాను. మంచి గ్రేవీ వస్తుంది కొబ్బరి వేస్తే కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత కొబ్బరి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మీ దగ్గర ఏమైతే మసాలాలు ఉంటాయో అన్నీ వేసేసుకోండి ఈ టైంలోనే. అలా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా అందులో నుంచి వాటర్ మొత్తం ఇమురుకుపోయిన తర్వాత మీకు మటన్ ఎంతైతే ఉంటుందో అంతా మునిగేలోపు వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసేయడమే. విజిల్ అయితే 4 or 5 పెట్టేసుకోండి. నాకైతే 4 పెట్టినా మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా తర్వాత పక్కనే నేను రైస్ కూడా పెట్టేశాను. నేను అప్పుడు సద్దలు చూపించాను కదండి, అవి కూడా మా హస్బెండ్ జిన్ను పట్టించుకొని వస్తే రోటీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. వెనకాల మా పిల్లలు అయితే రాసుకుంటున్నారు. ఇంకా ఈరోజు నేనేం మిస్టేక్ చేశాను అనేది చెప్తాను రండి. మార్నింగ్ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడండి, ఫీవర్ ఎక్కువైతుంది అనేసి. తీసుకొని వెళ్ళింటే అక్కడ చెప్పారనమాట డాక్టర్ గారు, నీకు ఎక్కువగా ఉందమ్మా ఫీవరు, ఇంజెక్షన్స్ వేసుకోవాలి, నీకు ఫస్ట్ కోల్డ్ అని తగ్గాలి, దగ్గు తగ్గాలి, ఇవి రెండు తగ్గాలి అంటే నువ్వు ఇంజెక్షన్స్ వేసుకొని ట్యాబ్లెట్స్ వేసుకో అనేసి చెప్పాడండి. ఇంజెక్షన్స్ వేయించుకొని ఇంటికి వచ్చేసాను. డాక్టర్ పదే పదే చెప్పాడండి ఏంటనంటే ట్యాబ్లెట్స్ ఇచ్చేటప్పుడు బాగా తినాలమ్మా, ఇవి చాలా పవర్ఫుల్ అయిన ట్యాబ్లెట్స్ అని చెప్పాడనమాట. చెప్పినా సరే నేనైతే సరేలే అనేసి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు మా హస్బెండ్ 3 ఇడ్లీ తెచ్చాడండి. ఇడ్లీస్ తెచ్చింటే తినేసాను. తినేసి ట్యాబ్లెట్స్ వేసి పడుకున్నాను అనమాట. ఇంకా నేను ఏమీ తినలేదు. సారేమో 3-4 టైమ్స్ అయినా తినమ్మా బాగా అని చెప్పాడు. తినకపోయేసరికి నేను ఏముందిలే అనుకున్నానండి. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్ అనమాట. పడుకొని లేసేసరికి కళ్ళైతే మొబ్బులు వస్తున్నాయి, కళ్ళు తెరవలేకపోతున్నాను, అసలు నిల్చోలేకపోతున్నాను. నిల్చుంటే కాళ్ళేమో వణుకుతున్నాయి అనమాట. నాకు అసలు ఎంత నరకంగా అనిపించిందంటే ఫీవర్ వచ్చినప్పుడు ఎంతైతే బాధ ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ నార్మల్గానే ఉంటాను నేనైతే ఎక్కువ శాతం అయితే. కానీ అలా కళ్ళు తిరుగుతుంటే పడిపోతున్నట్టు అనిపిస్తుందండి. ఎంతలా కళ్ళు తిరిగాయంటే ఓన్లీ తినకపోవడంతోనే నేను ఇంకా ఫస్ట్ నిద్ర లేచేసి మార్నింగ్ చేసిన వెజిటేబుల్ పలావ్ తినేసానండి. ఈవినింగ్ అయితే ఇంకా వంట స్టార్ట్ చేసే ముందే తినేసాను అనమాట. తినేసిన తర్వాత ఇంకా వంట అయితే బాగా హెడ్కి బాగా ఆయిల్ పెట్టేసుకొని జుట్టు పైకి పెట్టేసుకున్నాను, హెడేక్ కొద్దిగంత కంట్రోల్ అవ్వాలి అనేసి. ఇంకా ట్యాబ్లెట్స్ కూడా హెడేక్ ట్యాబ్లెట్ అయితే వేసేసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయినా సరే నీరసం తగ్గడం లేదు. నేను ఈవినింగ్ 5కి అయితే వంట స్టార్ట్ చేశానండి. 9:30 దాకా చేశాను నేను వంట. ఎంత ఎంత స్లోగా చేశానంటే అంత స్లోగా చేశాను అనమాట. ఇంకా only rice and mutton curry మాత్రమే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేచిన తర్వాత మళ్ళీ చేశాను అనమాట. ఎందుకనంటే మటన్ కర్రీ అంటే మా సైడ్ కంపల్సరీ రోటీలోకే తింటారండి. మా వాళ్ళైతే వద్దులే ఈరోజు నీకు అంత నీరసం ఉంది కదా అన్నా సరే ఇంకా ఓపిక వచ్చిన తర్వాత అయితే మనం ఉండలేం కదండి, అందుకైతే రోటీ కూడా చేశాను అనమాట.
రోటీ కూడా చేసేసిన తర్వాత అన్ని పనులు అయిపోయేసరికి నాకైతే టైం 9:30 అయిపోయిందండి. 9:30కి అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఎన్ని ఎన్ని స్కేల్స్ ఉన్నా, ఎన్ని మార్క్ చాక్స్ ఉన్నా మనకి గుర్తొచ్చేది ఏంటంటే మ్యాక్సిమం టైలర్స్ ఇలాగే ఉంటారేమో నాలాగే, అంటే ఇంట్లో కుట్టే వాళ్ళు అనుకుంటున్నాను నేనైతే. ఎన్ని మార్క్ చాక్స్ ఉన్నా నేను యూజ్ చేసేదైతే ఈ సంతూరు ముక్క ఉంటుంది కదండి, సంతూరు ముక్క చివరిలో ఉంటుంది కదా అయిపోయినప్పుడు అది యూజ్ చేస్తాను అనమాట ఇది గీసేటప్పుడు. ఇంకా మొత్తం కొలత పెట్టుకోవడానికి అయితే మాత్రం టేప్ ఉంటుంది. ఇంకా అలా స్కేల్ యూజ్ చేయకుండా చలాకే అండ్ అట్లా కాడైతే యూజ్ చేస్తాను అనమాట. భలే నవ్వుతుంది, మా పక్క నుండి మా వాళ్ళు భలే నవ్వుతారనమాట. ఫస్ట్ వాళ్ళకి అర్థమే అయ్యేది కాదు. ఇప్పుడు నేను కింద ఉండి ఒకవేళ ఏమైనా అందివ్వండి ఇలా అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు నాకంటే ముందు వాళ్ళు ఇంకా సంతూర్ ముక్కని ఈ అట్లా కాడని తెచ్చిస్తారనమాట, నువ్వు ఇవేలా యూజ్ చేసేది అనేసి. ఇంకా అవి రెండు పెట్టేసుకొని నీట్గా అయితే కట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా స్లోగా కట్ చేస్తున్నాను, ఎంత వీలైతే అంత కుడదామనుకున్నాను. ఇంకా ఈ టైంలో మనకి బాగా పుషప్ చేసేది ఎవరండి, మన ఫ్యామిలీనే కదా. ఇలా కటింగ్ అయిపోగానే ఇంకా మా వాళ్ళకి ఫోన్ చేశాను అనమాట. కుట్టేటప్పుడు ఫోన్ చేసింటే నేను ఇప్పటికీ ఒక 2-3 డేస్ అయిపోయిందేమో సరిగ్గా మాట్లాడక, అందుకు మా అమ్మతోని మా అక్కతోని కాన్ఫరెన్స్ మాట్లాడుతూ కుట్టాను అనమాట. కుట్టింటే అసలు టైం తెలియలేదు. 80% బ్లౌజ్ అయితే కుట్టేసే దాకా మాట్లాడామన్నమాట ముగ్గురం కలిసి. తర్వాత అయితే మాత్రం కట్ చేసి ఇంకా వాళ్ళకి ఫోన్ కటింగ్ చేసిన తర్వాత ఇంకా 20% బ్లౌజే ఉంది కదా, మళ్ళీ మార్నింగ్ నేనే కుట్టాలి కాబట్టి అనేసుకొని మళ్ళీ కుట్టాను అనమాట. తర్వాత ఇంకా నేను ఈవినింగ్ తినలేదు కాబట్టి నైట్ అయితే తినేసాను.
హాయ్ అండి, నేనైతే అప్పుడు టైలరింగ్ చేస్తాను, ఇప్పుడు ఓపికన్నంత దాకా కుడితే కుడతాను, లేదంటే రేపు కుడతానని చెప్పాను కదా. ఇంకా కానీ కుట్టానండి, తప్పదు కదా అనేసి, ఎందుకంటే మళ్ళీ రేపైనా నేనే కుట్టాలి కదా అనేసి 9:30 పని మొత్తం అయిపోయిన తర్వాత, అంటే క్లీనింగ్స్ కాదులేండి, బేసిక్గా పిల్లలకి మొత్తం తినిపించేసి మొత్తం పడుకోబెట్టేసిన తర్వాత 9:30కి స్టార్ట్ చేశాను అనమాట మిషన్ కుట్టడం అయితే. ఇంక ఇప్పుడు టైం ఎంత అయిందో మీరు కూడా చూద్దురా అండి. ఈ టైంలో నేనైతే టైం చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే 11:10 అయిందనమాట టైం, 11:09 అయింది. ఇంకా నేను ఈ టైంలో మార్నింగ్ కొద్దిగా నాకు బాగా హెడ్ ఏక్ వచ్చిందనేసి అల్లం టీ పెట్టుకున్నాను. అది మార్నింగ్ కొద్దిగా తాగాను, ఇంకా కొద్దిగా ఉందనమాట. అది ఈ టైంలో తాగాలనిపిస్తుంది. ఇంకా తల కూడా బాగా నొచ్చినట్లు అనిపిస్తుంది, బాగా సిక్ అయ్యి కాళ్ళు అయితే ఎంతలా లాగుతున్నాయంటే నాకే తెలియదు. ఇలాంటప్పుడే టెస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట పని.
కూడా.
ఈ బ్లౌజే అనమాట, చూసారు కదా, ఇదైతే కుట్టేసాను ఇలా. ఇంకా చేతి పని అదంతా ఉంది, టుమారో కుడతాను అనమాట. ఇంకా టైం చూడండి, 11:10 అయిపోయింది టైం అయితే. ఇంకా కుట్టాలి. నటి జాడించి జల్లించుకో కూడా జల్లించుకోలేదు, జైలు కూడా దొరకలేదు అనమాట.
వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.